కలిపి పెట్టేస్తున్నావా?
కలిపి పెట్టేస్తాను, ఇంకెందుకు, అది లేట్ అవుతుంది అలా చేస్తే. ఫారం కోడి తీసుకొచ్చి బగారా చేయమంటున్నారండి వీళ్ళు. సరేనని వీళ్ళకి చేస్తున్నా లైట్గా జస్ట్. పచ్చి మసాలా ఇది.
ఓకే.
జస్ట్ రెండు. కొబ్బరి గసాలన్నీ వేసి పేస్ట్ చేసుకుంటే ఫారం కోడికి కానీ నాటుకోడికి కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసి వాటర్ పోసుకుందాం. ఫారం కోడి అంటే కోడి కోడి తీసుకోలేదండి, 1 కేజీ తెప్పించాం అనమాట. ఇంకా ఎప్పుడు చికెన్ ఎట్లా అవుతుందని చెప్పేసి ఫారం కోడి తెప్పించి కర్రీ చేసేస్తున్నాను. లోడీ అయితే దేవి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. దేవి గారెలు వేస్తున్నాను రమ్మని చెప్పిందంట, ఇంక వాడు అక్కడికి వెళ్ళాడు. నేను, చిన్నబాబు, మా ఆయన ముగ్గురు ఉన్నాం. ఇంకా మా ముగ్గురు కోసం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా 2 పూటలకి సరిపోతుంది ఇంక ఇప్పుడు చేసేస్తే. ఈ ఆర్డర్స్ వల్ల అస్సలు కుదరట్లేదండి, అంటే వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇట్లా వంటలు చేయడం, అసలు గ్యాప్ ఉండట్లేదు మాకు. చూడండి, అన్నీ వేసి కలిపి పెట్టేశాను, పచ్చి మసాలా వేసేసాను. ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తా. ఫారం కోడి కాబట్టి నేను 7 విజిల్స్ పెట్టుకుంటానండి. 7 విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిద్ది అనమాట. గీ రైస్ లాగా చేసేసానండి వీళ్ళకి. ఇది ఇంకా అవుతుంది, మగ్గుతుంది, కొంచెం మగ్గాలి. ఇదైతే విజిల్స్ అయినాయి, 7 విజిల్స్. ఈ ప్రెజర్ పోయిన తర్వాత దాన్ని చూద్దాం.
అత్త దగ్గర ఉందంట ఆల్రెడీ.
కూర అయితే వేడి వేడిగా అయిపోయింది. వేడి వేడి గీ రైస్, వేడి వేడి గారెలు ఇచ్చిందా దేవి?
దేవి గారెలవి.
చిన్నబాబు నువ్వు తినేసావా?
లోడి గీ రైస్ తింటావా?
నేను తింటా తర్వాత.
ఫారం కోడి గీ రైస్.
సాయంత్రం అంటే ఎప్పుడు?
చిన్నబాబు రా తినేద్దాం మనం.
జస్ట్ ఇప్పుడే తినేసి వచ్చా నేను.
ఆ ఫీలింగ్ పోయింది.
తర్వాత తింటా, ఇది రాయాలి నేను.
నేనేం చేయను మామ, నేను గారెలు తినేసి వచ్చా.
రాస్తాను. అంతకన్నా గారెలు ఇంకా ఇష్టం తెలుసుగా నాకు.
ఏం నీకు?
గారెలు ఇష్టమే కదా నాకు.
నీకు పెద్దగా ఎక్కడ పెట్టావు నువ్వు? చివరికి పెట్టావు.
నేను బాగానే పెట్టాను. ఇవే గారెలు తీసుకెళ్ళి కూరలో వేసావు ఇప్పుడు.
కూరలో నంచుకోవా గారి? ఎలా తింటావు? పెరుగు చట్నీ వేసుకుంటావా? చిన్నబాబు అడ్రస్లు రాస్తున్నాడు.
చింతలు రా తినే తర్వాత తర్వాత కానీ.
తిను నువ్వు కూడా. నా ఫేవరెట్ అనమాట ఈ కాంబినేషన్. అద్దరిపోయింది టేస్ట్. గారెలు కూడా సూపర్గా ఉన్నాయి. తిని చూసా, ఇందులో ఉప్పు ఎక్కువైంది.
నేను వస్తే నాతో పాటు సన్ స్క్రీన్ కూడా తెచ్చుకోవాలి. అది రాసుకుంటూ ఉండాలి నేను.
ఎవరో వచ్చారు. ఏంటి సడన్గా నిన్ను పిలిచింది అత్త?
నిన్న రమ్మంది వచ్చారంట.
ఎవరు వచ్చారు? ఏంటిది?
మరి ఉండాలి లేవేంటి అసలు? అసలు లేవు అక్కడ నేను చదివినప్పుడు కూడా.
మరి మీ డాడీ వచ్చేటప్పుడు కొద్దిగా ఇచ్చేదాన్ని, మేము తినేది వేడి వేడిది. కూర వేసుకో, నేను ఇచ్చిన ముక్కలు వేసుకో.
నాకు కూడా పెట్టమ్మా. చాలు.
బాగుందా?
ఫస్ట్ టైం నేను తిన్నా. ఫస్ట్ టైం నేను తిన్నాం ఇది.
వేరేచా?
మరి ఎన్ని రోజులు పట్టిందా? ఎన్ని రోజులు పట్టిద్దానండి?
ఎవరు ఇప్పుడు చేసినామేనా? 3 to 4 days. చేసి
మన కేజీ వాటర్ పెట్టారా? 20 ఉన్నాయి.
బాగుందా బగార్ రైస్? అన్నంలా ఉందా? చిన్నబాబు నువ్వు కూడా తినైపోయావా?
తింటా.
తల్లి తినేమ్మ, చల్లగా అయిపోతుంది ఏసీకి.
ఫారం కోడి అయితే పెద్ద కోడి కేజీ తెచ్చామండి. మాంసం ఎక్సలెంట్గా ఉంది. పెద్ద కోడిలో ఇది ఎప్పుడు బైకులు తక్కువ వస్తాయి, మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. కర్రీ రైస్ కూడా మంచి టేస్ట్గా ఉంది.
తీసే లేకపోతే అయిపోతుంది.
కాయ బగానా దాస్తాలు ఉన్న తిను.
నా వల్ల కాదు, నువ్వు ఇచ్చావని తిన్నా కానీ నేను తినలేను బాబాయ్.
నువ్వు ఏ రేటు కడతావో నేను మాట్లాడను. ఇది హోటల్ కాదు, నీ గురించి నేను మాట్లాడను.
ఏంటి పండుగ అప్పులు కూడా అన్ని?
అమ్మాయి అటన్ను కలుపురు తీసుకుంటే అటువంటి వండుకో.
ఈ చిన్నది అయితే నాకు కూర అంతా.
తినే కాడా ఇచ్చేదాడా ఎనకాను.
నేను అసలు అంత ఇది ఏది అడగను లేకినా, ఎందుకంటే మనం అంత ఇంట్రెస్ట్ తినం తిండి విషయంలో. చూడటానికి మనిషి ఇంత కనబడితే ఎంత తింటాడో అనుకుంటారు. ఏంటి డబ్బు రెండు అవుతాను.
తీసుకో ఫోటో. ఫోటో కదా తీయాలి, ఫోటో చేపకి. ఓకే.